వెల్కమ్ టు ఎన్జికే నైన్ న్యూస్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మహాత్మా జ్యోతి బాపులే ప్రజాభవన్లో ప్రజావాణిలో జవహర్నగర్లోని మహిళలకు జరిగే సమదూపడి గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది కులగన కుటుంబ సర్వే పేరుతో జవహర్నగర్లో దాదాపు రెండు వందల ఎనభైకి పైగా మంది మహిళలతో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పండగ పబ్బం అనేది లేకుండా కుక్కలు వెంటబడ్డా ఎవరు ఎన్ని అవమానాలు చేసినా అన్ని భరించి జవహర్ నగర్లోని బడ్గు బలహీన వర్గాల మహిళలు ప్రతి ఇంటికి తిరిగి కులగాన సర్వేలు దాదాపు నలభై రోజుల వరకు చేశారని చిన్నపిల్లలను ఎత్తుకొని ప్రతి ఒక్క ఇంటికి తిరిగి ఎంతమంది ఎన్ని అవమానాలు చేసినా భరించి మహిళలు కుటుంబ సర్వే చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వారికి ఇవ్వవలసిన పదివేల చొప్పున జీతం ఇవ్వకుండా దోపిడీ చేయడం చాలా సిగ్గుచేటన్నారు దాదాపు నాలుగు నెలల నుండి మున్సిపల్ ఆఫీస్ చుట్టూ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ మహిళలు తిరగడం ఇది మహిళలకు ఘోర కష్టపడ్డ మహిళలకు వేతనాలు చెల్లించపోగా ఇవ్వాలిస్తాం రేపిస్తాం సమాచారం తెలియజేస్తామని అంటూ మహిళలను ఏడ్పించడం సిగ్గుచేట్టు చాలా బాధాకరమన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించే ప్రజావాణిలో మాజీ ఎమ్మెల్యే చిన్నారెడ్డికి వినతిపత్రం ఇవ్వడం జరిగిందని దానికి స్పందించిన చిన్నారెడ్డి పై అధికారులతో మాట్లాడారని తెలిపారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి బీజేపీ ఓబీసీ మోర్చా రంగుల శంకర్ నేత రాష్ట్ర ఎస్సీ మోర్చా సెక్రటరీ ముత్యం సుజాత నర్రామత కె పవిత్ర పి లక్ష్మి శిరీష మనోహర్ శ్రీకాంత్ రెడ్డి మంజు అరుణ హారిక తదితరులు పాల్గొన్నారు మా ఐదు కులగన్న పేరుతో దాదాపు రెండు వందల ఎనభై మంది మహిళలతోని ఇంటింటికి తెప్పించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ కులగన్న పేరుతోని సర్వే చేయించింది కానీ ఇప్పటికీ వాళ్ళకు ఒక రూపాయి ఇవ్వకుండా ఐదు నెలల నుంచి వారు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రతి ఇంటింటికి తిరిగి కులగడ చేసి డేటా ఎంట్రీ చేస్తే వాళ్లకు ఒక్క ఉపాయి కూడా ఇవ్వకుండా వాళ్ళు మున్సిపల్ ఆఫీస్ చుట్టూ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఇవాళ లాస్ట్కు మన రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజా కూడా ఏం జరిగింది ఇప్పటికైనా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మహిళలే అడగలేదు ఎవరైతే ఉన్న మహిళలను బయటికి తీసుకొచ్చి నలభై నుంచి నలభై రోజులు పని చేయించుకొని ఇవాళ మహిళలకు జీతభత్తలు ఇవ్వకుండా మీరు ఏసీలలో తిరగడం చాలా దౌర్భాగ్యం ఎవరైతే మహిళలు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పనిచేసి ఏ ఇంట్లలో వాళ్ళు ఇంట్లో భర్తలు వద్దన్నా కానీ పనిచేసి కుక్కలు కరిచినా కానీ వీధి వీధి తిరిగి ప్రతి ఒక్కరి వివరాలు తెలుసుకొని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి డేటా ఎంట్రీ చేసిస్తే ఆ మహిళలకు డబ్బులు లేకుండా మున్సిపల్ ఆఫీస్ చుట్టి దిప్పించుకోవడము కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తెప్పించుకోవడము ఆఖరికి రేవంత్ రెడ్డి ప్రజావాణి ఆఫీస్ కూడా మహిళలు వస్తున్నారంటే ఇది చాలా బాగా సర్కార్కి మేము ఒకటే తెలియసుకుంటున్నాం మీరు మహిళలకు పెద్దపీట వేస్తున్నాం మహిళలకు మొదటి స్థానిస్తామని చెప్పే మీరు మా జవహర్నర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఏదైతే సర్వే పేరుతో రెండు వందల ఎనభై మందితో సర్వే ఎంచుకొని వాళ్ళకు ప్రతి ఒక్కళ్ళకు పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఐదు నెలల నుంచి ఒక రూపాయలు లేరు వాళ్ళు పాపం చిన్న పిల్లలను సంకల వేసుకొని ఉద్దుగా ఐదు గంటలు వేసి ఇంట్లో పని చేసుకొని పండుగను లేకుండా ఇల్లింటికి తిరిగి కుక్కలు గడిచినా కానీ ఎవరైనా వాళ్ళు ఎగతాలు చేసినా కానీ వాళ్ళ ఇంట్లో వద్దన్నా కానీ వాళ్ళకు కొన్ని డబ్బులు వస్తే వాళ్ళకు నెల గడుస్తా ఆశతోని బడుగు బలహీన వర్గాల మహిళలందరూ రెండు వందల ఎనభై మంది ఇవాళ కులగాన పేరుతో పనిచేస్తే ఇవాళ జవహర్నర్ మున్సిపల్ కార్పొరేషన్ స్పందించడం లేదు కలెక్టర్ స్పందించడం లేదు ఇవాళ చిట్టసారిగా మేము రేవంత్ రెడ్డి ప్రజావరణలోకి వచ్చినాం ఇక్కడ మేము మంత్రి చిన్నారెడ్డి గారిని కలిసినాం ఆయన స్పందించి ఒక ఖైతాబాద్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి అక్కడ మీ పని అయిపోతుందని చెప్పిండు ఇప్పుడు ఇది చివరి అవకాశం ఒకవేళ ఈ రెండు వందల మంది మహిళలకు న్యాయపరంగా పనిచేసిన వాళ్లకు ఏదో పదివేలు ఇవ్వకపోతే తొందరలోనే మేము రాష్ట్ర ఓబీసీ మోర్చా మరియు మహిళా మోర్చా ఆధ్వర్యంలో ప్రజావరణ దగ్గరకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నామని తెలియజేస్తున్నాం